మీ అందరికీ దేవుని పేరిట శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు మనలందరినీ కూడా ఇప్పటి వరకు చక్కగా నడిపించి మరి మనకి గొప్ప స్వరములో అందింపచేసి ఆయన మహిమ పొంది ఉన్నాడని నేను నమ్ముతూ ఉన్నాను. నమ్మినటువంటి వారు ఒకసారి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఈ సమయంలో మరి దేవుని యొక్క వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేద్దాం. దేవుని యొక్క వాక్యం అనేటువంటిది మన జీవితాలకి మరి వెలుగునిస్తూ ఉన్నది కనుక, మన జీవితాలని జీవింపజేస్తూ ఉన్నది కనుక, మన జీవితాలని చీకటిలో నుండి వెలుగులోకి నడిపిస్తుంది కనుక ఈ వాక్యం మన జీవితాలకి చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం శ్రద్ధగా ఆలకిద్దాం. యాకోబు రాసినటువంటి పత్రిక నుంచి 1వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చదువుకొని మరి ముందుకి కొనసాగుదాం. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును. దేవుడు కీడు విషయమై శోధింపనేరడు, ఆయన ఎవనిని శోధింపడు కనుక ఎవడైనను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నాను అని అనకూడదు. హల్లెలూయా. ఈ సమయంలో మరి ఒక చిన్న ప్రార్థన మనం చేద్దాం. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమ కలిగినటువంటి దేవ యేసయ్య, మీకు స్తోత్రములు. ఇచ్చినటువంటి ఈ సమయం బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. సమయాన్ని సద్వినియోగం చేసుకున్నవాడు జ్ఞాని అవుతాడని మీ పరిశుద్ధమైనటువంటి లేఖనాల్లో మీరు మాకు తెలియచేస్తూ ఉన్నారు. ఇదిగో ఈ సమయాన్ని మేము నీ వాక్యము నిమిత్తమై ఉపయోగించుకునేటువంటి విధముగా నీ పరిశుద్ధ ఆత్మ జ్ఞానమును మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఇదిగో నీ వాక్యాన్ని కొద్ది నిమిషాలు ధ్యానం చేయబోతూ ఉండగా మా బ్రతుకులకు, మా జీవితములకు మరి ధైర్యమును దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. నైనా నీ వాక్యంలో ఉన్నటువంటి ఆ విలువైనటువంటి అనుభవాలు ఏవైతే ఉన్నాయో మా జీవితంలో కూడా అటువంటి అనుభవాలను ప్రభువా మరి దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. నాయనా, ఈ సమయంలో వినగలిగేటువంటి మనస్సును మా అందరికీ దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అలాగే ప్రభువా, మా మనస్సులకు ఇదిగోనైనా ముసుగు అనేటువంటిది వేసి ఉన్నది. ఆ ముసుగును ప్రభువా మీరు తొలగించి మా మనోనేత్రమును వెలిగించమని ఈ యొక్క సమయంలో ప్రార్థన చేస్తూ ఉన్నాను. తోడే ఉండి ఆశీర్వదించి మమ్మల్ని అందరినీ కూడా ఏడంతల ఆత్మ శక్తితో మమ్మల్ని ఎత్తిపట్టుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అలాగే నీ నోటి బూరగా నన్ను వాడుకొని మరికొద్ది నిమిషాలు ప్రభువ వాక్యాన్ని మేమందరము కలిసి ధ్యానం చేయగలిగేటువంటి శక్తి మాకు దయచేయమని, బలమును మాకు దయచేయమని, ఈ చిన్ని ప్రార్థన నీ పాదముల చెంతకు చేర్చుకోమని యేసునామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.
మనం చదువుకున్నటువంటి లేఖన భాగం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. యాకోబు రాసినటువంటి పత్రికలో నుంచి మొదటి అధ్యాయము 12వ మాట మనకేం చెప్తూ ఉన్నారంటే, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటమును పొందును. శోధన సహించేటువంటి వాడు ధన్యుడు. శోధనలు వచ్చినప్పుడు మనం వాటిని సహించాలి అని ప్రభు యొక్క లేఖనం మనకి క్లియర్గా చెప్తా ఉంది. శోధన వచ్చినప్పుడు నిజమైనటువంటి క్రైస్తవుడు పారిపోకూడదు. శోధన వచ్చినప్పుడు నిజమైనటువంటి క్రైస్తవుడు దేవుణ్ణి తిట్టకూడదు. శోధన వచ్చినప్పుడు నిజమైనటువంటి క్రైస్తవుడు నలుగురిలో క్రీస్తుని చులకన చేసి మాట్లాడకూడదు. కానీ శోధన వచ్చినప్పుడు వాడు చేయగలిగిందల్లా సహించటమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శోధన వచ్చినప్పుడు క్రైస్తవుడు అనేటువంటి వాడు ఏం చేయాలి? సహించాలంతే, రెండో ఆప్షన్ లేదు. ఇంకా మనం చూద్దాం. మొదటి వచనము అదే యాకోబు రాసినటువంటి పత్రికలో నుంచి మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి మనం కొన్ని మాటలు చదువుకుందాం. దేవుని యొక్కయు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్కయు దాసుడైన యాకోబు అన్య దేశముల యందు చెదిరి ఉన్న 12 గోత్రముల వారికి శుభమని చెప్పి రాయినది. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునను ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహా ఆనందమని ఎంచుకోవాలి. ఏం చేయాలి? నీవు శోధనలో పడుతూ ఉన్నప్పుడు, లేకపోతే శోధనలో పడినప్పుడు నీవు దానిని స్వీకరించాలి. ఎలాగున స్వీకరించాలి అంటే ఆనందముతో దాన్ని స్వీకరించాలి. అంతేకాని శోధన వచ్చినప్పుడు, శోధన నీ తలుపు దగ్గరకు వచ్చినప్పుడు, నీ గుమ్మము దగ్గరకు వచ్చినప్పుడు ప్రభువుని తిట్టకూడదు. నువ్వేం చేయాలి అంటే దానిని ఆనందంగా స్వీకరించాలి. ఆయన ఏమంటున్నాడంటే మహా ఆనందమని నువ్వు ఎంచుకోవాలి. ఎందుకురా నాయన నాకు ఈ బ్రతుకు, బ్రతికినంతకాలం శోధనలే అని నువ్వు అనొద్దు. నీ బ్రతుకు క్రీస్తుకు నీవు అప్పగించావు. క్రీస్తుకు అప్పగించినటువంటి బ్రతుకులో జీవితకాలం అంతా కూడా ఏముంటాయంటే శ్రమలు ఉంటాయి, ఇరుకులు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, ఒడిదుడుకులు ఉంటాయి. క్రీస్తుకి అప్పగించినటువంటి ప్రతి బ్రతుకులో కూడా ఈ విధమైనటువంటి శోధనలు ఉంటూ ఉంటాయి.
శోధనలు రావు అని ఎప్పుడు కూడా నువ్వు అనుకోవద్దు దయచేసి. నువ్వు బ్రతికి ఉన్నంత కాలము కూడా శోధనలు వస్తాయి, కానీ ఎప్పుడు వస్తాయి కూడా తెలియదు. ఎప్పుడు వస్తాయి ఎవరు కూడా చెప్పలేము. నువ్వు అది వచ్చినప్పుడు, శోధన నీ గుమ్మము దగ్గరకు వచ్చినప్పుడు ఆనందముతో స్వీకరించాలి. నీవు సంతోషంగా ఉన్నప్పుడు, నీ ఇంట్లో ఆశీర్వాదం సంతోషంగా ఉన్నప్పుడు, ఆ ఆశీర్వాదం సంతోషంతో విరజిమ్ముతూ ఉన్నప్పుడు నువ్వు ఎలాగైతే ఆనందముతో ఉంటావో, నీ యొక్క నోటి నిండా ఎప్పుడైతే నవ్వు ఉంటుందో, శోధన వచ్చినప్పుడు కూడా నీ యొక్క ముఖములో నుంచి, నీ నోటి మీద నుండి అదే చిరునవ్వు కొనసాగించాలి తప్ప నీ నోటి నుండి ఆ చిరునవ్వును తీసివేయకూడదని దేవుడు చెప్తూ ఉన్నాడు ఇక్కడ. హల్లెలూయా. మహానందమని నువ్వు ఎంచుకోవాలి, అప్పుడు నీవు ధన్యుడు అయిపోతావు. చాలామంది ఈనాడు చెప్తూ ఉన్నారండి, శోధనలు లేకుండా జీవితం లేదు, శోధనలతో మరి జీవితం అనేటువంటిది అయిపోయిందండి. ఇక శోధనలు అనుభవించే జీవితం అయిపోయింది, దేవుని రాజ్యం నడుస్తుందండి, ఇప్పుడు అందరూ కూడా సంతోషంగా ఉంటారండి అని చాలామంది చెప్తూ ఉన్నారు. ఈవెన్ పాస్టర్లు సైతం చెప్తూ ఉన్నారు. That is the wrong. శోధన అనేటువంటిది, శ్రమలు అనేటువంటివి ఒక క్రైస్తవుని యొక్క జీవితంలో సహజమని తెలుసుకోవాలి. సహజమని తెలుసుకోవాలి. ఒక క్రైస్తవుడు అనేటువంటి వాడు ఎప్పుడు కూడా పడి లేస్తూ ఉన్నటువంటి కెరటంగా మనం చూడాలి. హల్లెలూయా. పడి లేచినటువంటి కెరటంగా మనం చూడాలండి. అంతేకాని శోధన లేకుండా బ్లెస్సింగ్ అనేటువంటిది రావటం it's impossible. అది ఎక్కడ కూడా బైబిల్లో దేవుడు చెప్పలేదు. నిన్ను దేవుడు ఆశీర్వదించాలంటే, ఒక మెట్టు పైకి ఎక్కించాలంటే దేవుడు మొదట నీ దగ్గరికి శోధన తీసుకుని వస్తాడు. నిన్ను దేవుడు శోధన చేత పరీక్షిస్తాడు. ఆ శోధన చేత నిన్ను పరీక్షించినప్పుడు, నీవు దానిలో గెలిచినప్పుడు మాత్రమే దేవుడు నిన్ను ఎక్కించాలన్నటువంటి ఆ కొండను ఎక్కిస్తాడు. అంతే తప్ప నీకు శోధన రాదు, శ్రమ రాదు అనేటువంటిది అసత్యం. ఎవరు ఏ పాస్టర్లు చెప్పిన నమ్మకండి దయచేసి. ఒక పాస్టర్లు చాలామంది ఏం చేస్తారంటే, ఓ ఆశీర్వాదాలు దయచేయండి, దీవెనలు దయచేయండి, ఓ ప్రభువా వీరిని గొప్పగా ఆశీర్వదించండి అని చాలామంది ప్రార్థనలు చేస్తూ ఉంటారు. దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదించాలంటే నీ దగ్గరికి ఏమొస్తుందో తెలుసా? శోధన వస్తుంది.
నువ్వు శోధనని ఎప్పుడైతే తట్టుకోగలుగుతావో నిన్ను ఎత్తైనటువంటి కొండనెక్కిస్తాడు దేవుడు. స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఆదాము దగ్గరికి మనం వద్దాం. ఆదాము దగ్గరికి మనం వచ్చినప్పుడు ఆదాముని దేవుడే తన చేతులతో స్వయంగా తయారు చేశాడు. దేవుడే స్వయంగా తన చేతులతో తయారు చేసినటువంటి ఆదాముకి దేవుడు ఏమిచ్చాడు? శోధన ఇచ్చాడు. ఎందుకు? వాడు గెలుస్తాడా గెలవడా? స్వయంగా చేతులతో తయారు చేశాడండి. అతనికి ఏమి కూడా తెలియదు, పాపం అంటే ఏంటో కూడా తెలియదు, ఏవి కూడా అతనికి తెలియదు. తెలియనప్పుడు శోధన అతనికి ఇచ్చాడు, ఆదామునకి ఇచ్చాడు. ప్రకటన గ్రంథంలో కనుక మనం వెళ్ళి చూస్తే, ప్రకటన గ్రంథంలో ఒక మనం 1000 ఏళ్ల పరిపాలన జరిగిన తర్వాత మన ప్రకటన గ్రంథం ఎక్కడ ఉంటుందంటే ఆ వచనం 20వ అధ్యాయం 7వ వచనంలో ఉంటుందన్నమాట. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 7వ వచనంలో అక్కడ ఉంటుంది. వెయ్యేళ్ల పరిపాలన, క్రీస్తు 1000 ఏళ్ల పరిపాలన పూర్తి చేస్తాడు. 1000 సంవత్సరాలు దేవుడు మనల్ని పరిపాలన చేస్తాడు. క్రీస్తే పరిపాలన చేస్తాడు, క్రీస్తే అక్కడ రాజ్యపాలన చేస్తాడు. రాజ్యపాలన చేసిన తర్వాత సాతాను బంధించినటువంటి సాతానుని అక్కడ దేవుడు విడిపిస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే నిన్ను పరీక్షించటానికి. హల్లెలూయా. శోధన రాదు అనుకోవటము it's impossible. అది నువ్వు అట్లా అనుకుంటే కనుక నువ్వు అసత్యవాదివి అన్నట్టు. శోధన అనేది ఆదాము దగ్గర నుంచి ఎవరి దగ్గరకు వచ్చింది? క్రీస్తు వరకు వచ్చింది. యేసుక్రీస్తు ప్రభులు వారు మరి పరిశుద్ధాత్మ దేవుడే స్వయంగా ఆయనను శోధించటానికి, పరీక్షించటానికి ఎక్కడికి తీసుకువెళ్ళాడు? అరణ్యంలోకి తీసుకువెళ్ళాడు. పరిశుద్ధాత్మ దేవుడే స్వయంగా తీసుకుని వెళ్ళాడు. దేవుడు నీకు ప్రమోషన్ ఇవ్వాలి అంటే నీవు చేస్తూ ఉన్నటువంటి పనుల్లో కానీ, లేకపోతే నువ్వు నడుస్తూ ఉన్నటువంటి విశ్వాసంలో కానీ, నువ్వు నమ్ముతూ ఉన్నటువంటి నమ్మకంలో కానీ దేవుడు నీకు ఒక ప్రమోషన్ ఇవ్వాలి అంటే శోధన నీ దగ్గరకు వచ్చి నిలబడుతుంది. నీ గుమ్మం దగ్గరకు వచ్చి శోధన నిలబడుతుంది. నువ్వు ఎప్పుడైతే దాన్ని తట్టుకుంటావో స్టెప్ నువ్వు వెళ్ళిపోయినట్టే. నీ పైన ఒక్కొక్క మెట్టు దేవుడు నిన్ను ఎక్కించుకుంటూ వస్తాడు. ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఉన్నప్పుడు దేవుడు ఒక్కొక్క శోధనను నీకు ఇస్తూ ఉంటాడు. హల్లెలూయా. ఒకసారి కనుక మనం చూద్దాం. పేతురు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 6వ వచనం 7వ వచనం కూడా మనం చదివితే అద్భుతమైనటువంటి విషయాలు మనకి ఇక్కడ మరి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. 1వ అధ్యాయము 6వ వచనం 7వ వచనము.
ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు. కానీ అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతమైన కొంచెము కాలం మీకు ఏం జరుగుతుందట? దుఃఖము కలుగుతుంది. దేని చేత? నానా విధములైన శోధనల చేత. ఎందుకు? అవసరమును బట్టి నానా విధములైనటువంటి శోధనల చేత దేవుడు నిన్ను పరీక్షిస్తాడు. మరలా కింద మనం చదివితే, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుతున్నది కదా, దానికంటే అమూల్యమైనటువంటి మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసు క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమాయెను. మీ విశ్వాసము దేవుడు ఏం చేస్తాడంటే శోధన చేత పరీక్షిస్తాడు. నీ విశ్వాసాన్ని, నీ అమూల్యమైనటువంటి నీ విశ్వాసాన్ని దేవుడు శోధనల చేత పరీక్షిస్తాడు. ఆ శోధనల చేత కనుక దేవుని మీద విశ్వాసము కనుక ఇప్పుడు ఏ విధంగా అయితే విశ్వాసం ఉన్నదో, అమూల్యమైనటువంటి విశ్వాసం ఇప్పుడు ఏ విధంగా అయితే ఉన్నదో, శోధనలు నీ దగ్గరికి రప్పించినప్పుడు కూడా అటువంటి విశ్వాసమునే, లోతైన విశ్వాసమునే కనుక నువ్వు కలిగి ఉంటే ఆ క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు నీకేం కలుగుతుందట? మహిమయు మెప్పుయు ఘనతయు కలుగుతుందట. హల్లెలూయా. అంటే శోధన మన దగ్గరకు వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? స్వీకరించాలి. వేరే ఆప్షన్ లేదు, మనం సహించాలంతే. మనం సహించినప్పుడు జీవ కిరీటమును మనం పొందుతాం. కొంతమంది శోధనలు వచ్చినప్పుడు భయంకరంగా దేవుని తిడతారండి. నేను నా చెవులతో నేను విన్నాను చాలాసార్లు, చాలామంది దేవుణ్ణి తిట్టేటప్పుడు నా చెవులతో నేను విన్నాను. ఎక్కడొచ్చినా దేవుడు నాయన, లోకంలో ఉన్నప్పుడు కూడా అనేకమైనటువంటి శ్రమలు అనుభవించాను, మరలా క్రీస్తులోకి వచ్చినప్పుడు నా జీవితం ఏమైనా మారుతుందేమంటే మారకపోగా నా జీవితం దరిద్రంగా తయారైంది నా నాయన అని చాలామంది తిడుతూ ఉంటే, దేవుణ్ణి తిడుతూ ఉంటే నా చెవులతో నేను విన్నాను. లోకంలో ఉన్నప్పుడు అనేకమైనటువంటివి నేను అనుభవించాను, కానీ క్రీస్తులోకి వచ్చిన తర్వాత ఉన్నది మొత్తం పోయిందని చాలామంది అంటూ ఉంటారు. నో, అందుకు ఒక ఆమె అంటుంది, 15 సంవత్సరాలు అవుతుందండి నేను దేవుణ్ణి నమ్ముకొని, ఇంతవరకు కూడా నాకు సంతానం కలగలేదు. 15 సంవత్సరాల క్రితం నేను ఎక్కడికెక్కడికో వెళ్ళాను నా సంతానం కోసం, నా సంతానం కోసం ఎక్కడికెక్కడికో వెళ్ళానండి, కానీ సంతానం కలగలేదు. మరలా క్రీస్తులోకి వచ్చిన తర్వాత ఆ గర్భంలో ఉన్నటువంటి నీడు బుడగలు ఎక్కువైపోయాయండి. అప్పుడు ఉన్నప్పుడు తక్కువ ఉన్నాయి, ఇప్పుడేమో ఎక్కువైపోతూ ఉన్నాయండి. దేవుణ్ణి నమ్ముకుంటే ఏంటండి ఈ శోధనలు, ఏంటండి ఈ శ్రమలు ఏంటి అండి? క్రీస్తు నమ్ముకొనక ముందు నా జీవితం అత్యద్భుతమైనటువంటి విధంగా ఉందండి, చాలా బాగుంది. అబ్బో నేను సంతోషంగా తిరిగేవాడిని, చాలా ఆనందంగా ఉండేవాడిని, మంచిగా ఉండేవాడిని అండి. కానీ క్రీస్తు నమ్ముకున్న తర్వాత మొత్తం పోయిందండి అని చాలామంది భయంకరంగా దేవుని తిడుతూ ఉంటారు. ప్రియమైనటువంటి బిడ్డలారా, చాలా జాగ్రత్తగా ఆలోచించండి. శోధన నీ దగ్గరకు వచ్చిందంటే నిన్ను ఏం చేస్తారో తెలుసా? దేవుడు నిన్ను మలచటానికి, నిన్ను ఒక ఎత్తైనటువంటి కొండను ఎక్కించటానికి శోధన నీ దగ్గరికి తెస్తాడు దేవుడు. ఆ ఎత్తైనటువంటి కొండను ఎక్కటానికి ఏం కావాలి అంటే నీకు శక్తి కావాలి. నీకు ఇచ్చేటువంటి ప్రమోషన్ ఏదైతే ఉన్నదో విశ్వాసంలో కానీ, లేకపోతే నువ్వు చేస్తూ ఉన్నటువంటి పనుల్లో కానీ, దేవుడు ఇచ్చేటువంటి ప్రమోషన్ ఏదైతే ఉన్నదో దాన్ని వ్యర్థంగా పోనివ్వకుండా దేవుడు నీకు శోధన అనేటువంటిది దేవుడు నీకు ఇస్తాడు. ఆ శోధన నువ్వేం చేయాలంటే తట్టుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. అగ్ని పరీక్ష వలన ఏమవుతుందంట? నశించిపోయేటువంటి సువర్ణం, బంగారం. చాలామంది చెప్తూ ఉంటారు పాస్టర్ గారు, ఇదంతా కూడా మీకు తెలుసు. ఏం చేస్తారు ఆ బంగారం? ఏం చేస్తుంది? బంగారాన్ని ఏం చేస్తాడు? ఆ అగ్నిలో దగదగా మెరుస్తూ ఉంటుంది అగ్నిలో వేసినప్పుడు. అంటే దేవుడు అగ్నిలాంటి శ్రమలు, అగ్నిలాంటి పరీక్షలు, అగ్నిలాంటి శోధనలు నీకు పెడతాడు. నువ్వేం చేయాలి? తట్టుకోవాలి. ఒక క్రైస్తవుడు శోధన దగ్గరకు వచ్చినప్పుడు తట్టుకోవాలి తప్ప వేరే ఆప్షన్ లేదు, అంతే. ఎలా తట్టుకోవాలి? ఎలా తట్టుకోవాలండి అని చాలామంది, మళ్ళీ ఇదొక ప్రశ్న, ఇదొక ప్రశ్న. శోధనలు వచ్చినప్పుడు నీవు దేనికి లొంగకుండా ఉదాహరణకి నీవు గత కొంతకాలంగా పరిశుద్ధంగా ఉంటూ ఉన్నావు, అమ్మాయిల వైపు చూడట్లేదు, లేకపోతే మరి నీకున్నటువంటి మొబైల్స్ నువ్వు ముట్టుకోవట్లేదు, లేకపోతే ఇంక ఏది కూడా నువ్వు చేయకుండా పరిశుద్ధంగా నువ్వు జీవిస్తూ ఉన్నావు. ఒక రోజు దేవుడు నిన్ను పరీక్షించాలని ఒక అమ్మాయి చేత, ఒక అందమైనటువంటి అమ్మాయి చేత నీకు ఒక ప్రపోజ్ చేయించాడు. ఆమె వచ్చి నీ దగ్గరకు వచ్చి, నువ్వంటే నాకు ఇష్టం, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, మన ఇద్దరం పెళ్లి చేసుకుందామని ఆమె నీ దగ్గరకు వచ్చి చెప్పింది. నువ్వేం చేయాలి? ఏం చేయాలి అంటే ఆ శోధన నువ్వేం చేయాలి? జయించాలి.
నేను క్రీస్తుని నమ్ముకుంటూ ఉన్నాను, దేవుని చిత్తంలో నేను పెళ్లి చేసుకోవాలనుకుంటూ ఉన్నాను, నీకు నాకు తగదు, నువ్వు వెళ్ళమ్మా అని చెప్పాలి. అప్పుడు శోధనను జయించినటువంటి వాడవు అవుతావు. హల్లెలూయా. యోసేపు కూడా శోధనను జయించాడండి. భయంకరమైనటువంటి శోధన యోసేపు దగ్గరకు వచ్చింది, మనకందరికి కూడా తెలుసు. యోసేపు ఏం చేశాడంటే జయించి వేశాడు, శోధనని జయించి వేశాడు. భయంకరమైనటువంటి శోధనలు హృదయంలో పుడుతూ ఉంటాయి కొన్ని కొన్నిసార్లు. మనం ఏం చేయాలంటే వాటిని అధిగమించేటువంటి మరి శక్తిని, బలాన్ని మనం దేవుడి దగ్గర మనం పొందుకోవాలి. హల్లెలూయా. కనుక మనం ఎప్పుడైతే ఆ విధంగా ఉంటామో జీవితాలు ఆశీర్వదించబడతాయి. దేవునికి ఏదైనా ఇవ్వాలి అంటే, గర్భఫలం దేవునికి ఇవ్వాలి అన్నా, లేకపోతే మరి ఏదో ఒక ఆశీర్వాదం దేవుడు నీకు ఇవ్వాలన్నా, ఏదో ఒక దీవెన దేవుడు నీకు ఇవ్వాలంటే ఏం చేస్తాడంటే దేవుడు నిన్ను శోధిస్తూ ఉన్నాడు, పరీక్షిస్తూ ఉన్నాడు. గుర్తుపెట్టుకో, ఏం చేస్తూ ఉన్నాడు? దేవుడు నిన్ను పరీక్షిస్తూ ఉన్నాడు. ఆ పరీక్షలో నువ్వు నెగ్గరని దేవుడు చూస్తూ ఉన్నాడు. హల్లెలూయా. కనుక మనం ఏం చేయాలంటే ఆ పరీక్షలో నెగ్గేటువంటి విధానంలోకి మనం రావాలి. జీవితంలో అనుకున్నటువంటి దారులు ఏర్పడుతూ ఉంటాయి, అనుకున్నటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఇంట్లో నుండే బంధువులు మనల్ని వెలివేస్తూ ఉంటారు, బంధువుల నుండి మనల్ని అనేక మంది తిడుతూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు మనం చేస్తూ ఉన్నటువంటి మరి పనుల్లో కూడా మన కొలీగ్స్ కానివ్వచ్చు, లేకపోతే మనం చేస్తూ ఉన్నటువంటి ఆ ఆఫీస్లో ఉన్నటువంటి వాళ్ళు కానివ్వచ్చు, ఆ మేనేజర్ కానివ్వచ్చు, లేకపోతే ఇంకా ఎవరైనా కానివ్వచ్చు, మనల్ని భయంకరంగా శోధన పెడుతూ ఉంటారు, శ్రమలు పెడుతూ ఉంటారు. వాటన్నిటికి మనం ఏం చేయాలి? తట్టుకొని నిలబడగలగాలి. దేవుడి దగ్గరికి రావాలి. వీటన్నిటిని జయింపగలిగేటువంటి శక్తిని నాకు ఇవ్వు ప్రభువా అని మోకరించి నువ్వు ప్రార్థన చేయాలి. వీటన్నిటిని అధిగమించేటువంటి ఒక గొప్ప కృపను నాపై మీ కుమ్మరించు ప్రభు అని నువ్వు ప్రార్థన చేయాలి. నువ్వు శోధనను ఆనందంగా స్వీకరిస్తేనే నువ్వు బాగుపడతావు. హల్లెలూయా. అప్పుడు నీకు జీవ కిరీటం ఇస్తాడు దేవుడు. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా శ్రమలు అనుభవించినటువంటి వాళ్ళే. పరిశుద్ధ గ్రంథంలో వారి యొక్క పేర్లు ఇక్కడ రాయబడటం అనేటువంటిది సాధారణమైనటువంటి విషయం కాదు. దేవుడు పెట్టినటువంటి ప్రతి పరీక్షలు వారు నెగ్గారు కనుకే ఒక్కొక్కడి పేరు, ప్రతి ఒక్కడి పేరు ఇందులో రాయించాడు దేవుడు.
హల్లెలూయా. తన శిష్యులు కానివ్వచ్చు, లేకపోతే దేవుడు ఎన్నుకున్నటువంటి ప్రవక్తలు కానివ్వచ్చు, లేకపోతే దేవుడు ఎన్నుకున్నటువంటి మరి ఆయన ప్రజలు కానివ్వచ్చు, అందరినీ కూడా దేవుడు పరీక్షించాడు. అబ్రహాముని దేవుడు పరీక్షించాడు, యోసేపుని దేవుడు పరీక్షించాడు, యాకోబుని దేవుడు పరీక్షించాడు, ఇస్సాకుని దేవుడు పరీక్షించాడు, మోషేని దేవుడు పరీక్షించాడు, మరి అలాగైతే దావీదుని దేవుడు పరీక్షించాడు, యెహోషువను పరీక్షించాడు, కాలేబుని పరీక్షించాడు, పరిశుద్ధ గ్రంథంలో సొలొమోనును పరీక్షించాడు. ఇలాంటి వారందరినీ కూడా దేవుడు పరీక్షించాడు. అపోస్తులైనటువంటి పౌలును పరీక్షించాడు. ఇలాంటి వారందరినీ కూడా దేవుడు పరీక్షించిన తరువాతనే దేవుడు వారికి ఆశీర్వాదాలు అనేటువంటివి ఇవ్వటం జరిగింది. వరాలు అనేటువంటివి దేవుడు వారికి ఇవ్వటం జరిగింది తప్ప పరీక్షించకుండా దేవుడు నీ దగ్గరికి ఏ వరమును కూడా తీసుకుని రాలేడు. హల్లెలూయా. కనుక మనము శోధన వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే దేవుడి దగ్గరికి వెళ్ళి మనము శోధనను జయించేటువంటి విధముగా ఉండాలి. ఇంకొక మరి లేఖనాన్ని చదువుకొని మనము ముగించుకుందాం. సిలువను ప్రతి ఒక్కరు కూడా మోయాల్సిందే. ఎవరు జీవితంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సిలువను మోయాల్సిందే. సిలువ అంటే శ్రమలకు సాదృశ్యం. సిలువ అంటే ఏంటి? శ్రమలకు సాదృశ్యం. శ్రమలు నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వేం చేయాలి? మొయ్యాలి, తప్పదు, వేరే ఆప్షన్ లేదు. శోధన వచ్చినప్పుడు మోయాల్సిందే, శ్రమలు వచ్చినప్పుడు మోయాల్సిందే, వేరే ఆప్షన్. కనుక మనమందరం కూడా ఆ విధంగా ఉండగలిగితే దేవుడు మనల్ని మరి ఇంకా ముందుకు నడిపిస్తూ ఉంటాడు. ఇంకొక వచనాన్ని మనం చూసి మరి ముందుకు వెళ్దాం. మరి ప్రకటన గ్రంథంలో నుంచి ఒక వచనాన్ని చదువుకొని మనం ఈ సమయంలో మరి ముందుకు వెళ్దాం. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనం. ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోవచ్చు ఉన్నాడు. 10 దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవ కిరీటమును ఇచ్చేదను. యాకోబు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయం 12వ వచనాన్ని ఇప్పుడు మరలా ఒకసారి మనం చదువుకుందాం. ఇక్కడ కూడా మరి మనకి ఏమిస్తానంటున్నాడు దేవుడు? ఏమిస్తానంటున్నాడంటే జీవ కిరీటాన్ని దేవుడు మనకి ఇస్తానని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఒకసారి మనం చదువుదాం. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటము మనకిస్తాడు. జీవ కిరీటాన్ని మనం పొందుకోవాలంటే ఏం చేయాలి? శ్రమలు సహించాలి. జీవ కిరీటాన్ని మనం పొందుకోవాలంటే, ఆ నిత్య జీవంలోకి మనం ప్రవేశించాలి అంటే దేవుడు పెట్టేటువంటి ఆ పరీక్షలో మనం నెగ్గాలి. సాతానుడు తెచ్చేటువంటి శోధనలు ఏవైతే ఉంటాయో ఆ శోధనలు అన్నింటినీ కూడా మనం అధిగమించాలి. మహా ఆనందంతో ఎంచాలి వాటిని.
యోబుని పరీక్షించినప్పుడు యోబు ఏమన్నాడో తెలుసా? యోబుని దేవుడు పరీక్షించినప్పుడు యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక అన్నాడు యోబు. ఎంత గొప్ప శ్రమలు అనుభవించినటువంటి వారు ఉన్నారు. శ్రమలు అనుభవించినదే ఎవరిని కూడా దేవుడు వాడుకోలేడు. ఇంకొక మాట చెప్తూ ఉన్నాను మీకు, శ్రమలు అనుభవించినదే, శోధనలు అనుభవించినదే దేవుడు ఎవరిని కూడా వాడుకోలేడు. దేవుడు మోషేతో అన్నప్పుడు మోషే దేవుడు ప్రభువా నేను నిన్ను చూడాలయ్యా అంటే దేవుడు ఏమన్నాడంటే బండ సందుల్లోకి వెళ్ళి అక్కడ ఉండు అన్నాడు. బండ సందుల్లో నిలవదగినటువంటి వాడు దేవుడు కావాలి. అలాంటి వాడు దేవుడు కావాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. బండ సందుల్లో నిలవబడాలి. ఇరుకు మార్గంలో ప్రవేశించేటువంటి వారే దేవుడు కావాలి. హల్లెలూయా. సంతోషమైనటువంటి మార్గంలో, విశాలమైనటువంటి మార్గంలో ఎవడైనా వెళ్ళగలుగుతాడు. కానీ క్రైస్తవుడు వెళ్ళవలసినటువంటి మార్గం ఏంటో తెలుసా? ఇరుకు మార్గం. ఇరుకు మార్గం గుండా వెళ్ళినటువంటి వాడిని ఏమంటారంటే క్రైస్తవుడు అంటారు. శోధనల గుండా, శ్రమల గుండా వెళ్ళేటువంటి ఆ మార్గం గుండా వెళ్ళేటువంటి వాడిని ఏమంటాడంటే క్రైస్తవులు అంటారు. మరి మనం నిజమైనటువంటి క్రైస్తవులమేనా? శోధనలు వచ్చినప్పుడు దేవుని మహిమపరుస్తున్నామా? దేవుని కించపరుస్తూ ఉన్నామా? 10 మందిలో ఉన్నప్పుడు శోధన మనకు వచ్చిందని మనం చెప్పుకొని 10 మందికి చెప్పుకొని ఏడుస్తూ ఉన్నప్పుడు, బహుగా దుఃఖిస్తూ ఉన్నప్పుడు ఆ 10 మందిలో దేవుడు ఎందుకు ఇన్ని శ్రమలు పెడుతున్నాడు అని దేవుణ్ణి కించపరుస్తున్నావా? దేవుడిచ్చినా పర్వాలేదు, ఇంకా భరిస్తాను నేనని దేవుణ్ణి మహిమపరచగలుగుతూ ఉన్నావా? నీ శోధన, ఆ పరీక్షకు నీవు నిలబడగలిగితేనే దేవుడు నిన్ను ఒక సాక్షిగా నిలబెడతాడు. దేవుడు నిన్ను సాక్షినిగా నిలబెట్టాలంటే నువ్వు పరీక్షకి ఏం చేయాలి? సిద్ధంగా ఉండి వాటిని పరీక్షలను జయించాలి, శోధనను జయించాల్సిందే. హల్లెలూయా. కనుక ఆ విధంగా మనం ఎప్పుడైతే ఉంటామో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తూ ముందుకు నడిపిస్తూ ఉంటాడు. కనుక ఇంకొక ఉదాహరణ చెప్పి నేను ముగిస్తాను. మీరు చూడండి, మనకి ప్రతి సంవత్సరం కూడా జ్వరం అనేటువంటి తగులుతుంది. జ్వరం వచ్చినప్పుడు మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ అంటారు, ప్రతి సంవత్సరం కూడా జ్వరం రావాలండి అని అంటారు. ప్రతి సంవత్సరం ఎందుకు జ్వరం రావాలి అంటే మనలో ఉన్నటువంటి ఇమ్యూనిటీ పవర్ అనేటువంటిది, ఆ వైరస్ అనేటువంటిది మరి ఆ చెడు వైరస్తో పోరాడుతుంది కనుకనే దాంట్లో బలం అనేటువంటిది పెరుగుతుంది అనమాట.
బలం అనేటువంటిది పెరిగి ప్రతి సంవత్సరం కూడా పెద్ద పెద్ద రోగాలను సైతం మన యొక్క ఇమ్యూనిటీ పవర్ అనేటువంటిది వెనక్కి తిప్పి కొడుతుంది. అది అసలు ఒక్కసారి కూడా పోరాటం చేయకపోతే అది వెనక్కి తిప్పి కొట్టగలదా? లేదు. అది ప్రతి సంవత్సరం కూడా ఏమవుతుందంటే పుంజుకుంటుంది, అభివృద్ధి చెందుతుంది అనమాట. మెలకువలు నేర్చుకొని అభివృద్ధి చెందుతూ వచ్చేటువంటి పెద్ద రోగాలను సైతం, మలేరియాని సైతం, డెంగ్యూని సైతం తిప్పికొట్టేటువంటి విధముగా మన ఇమ్యూనిటీ పవర్ అనేటువంటిది తయారవుతుంది. చిన్న చిన్న శోధనల నుండి మనం ప్రతి సంవత్సరం అనుభవించేటువంటి చిన్న చిన్న శోధనల నుండి మనం పెద్ద పెద్ద శోధనలు అనుభవించేటువంటి స్థాయికి వెళ్ళినప్పుడే భవిష్యత్తులో రాబోయేటువంటి శోధనల నుండి ఏం చేస్తాం? తప్పించుకొనగలుగుతాం. అందుకని దేవుడిని శోధనలో ప్రవేశింపకుండానట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయండి అన్నాడు దేవుడు. హల్లెలూయా. కనుక ఆ విధంగా మనం ఉండగలిగితే దేవుడు మనల్ని బహు గొప్పగా ఆశీర్వదిస్తాడు. ఈ కొద్ది మాటలు ప్రభు మన జీవితంలో ఫలింపజేయనుగాక. ఆమేన్. ఆమేన్.